దాదాపు 8,000 కోట్ల పైచిలుకున్నటువంటి పెండింగ్ స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని ఈరోజు భోజ్పూర్ మండల కేంద్రంలో ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో పూలే విగ్రహం నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు దాదాపు 40 మంది విద్యార్థులతోటి ర్యాలీ నిర్వహించి మోత్కూరు అంబేద్కర్ చౌరస్తాలో నిరసన ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా విద్యార్థి సంఘంగా, ఏఐఎస్ఎఫ్గా మేము రాష్ట్ర ప్రభుత్వానికి చేయ విజ్ఞప్తి ఏంటంటే, దాదాపు కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం నుండి ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం వరకు కూడా దాదాపు 8,000 కోట్ల పైచిలకు పెండింగ్ స్కాలర్షిప్లు పెండింగ్లోనే ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్లు విడుదలకు హామీ ఇవ్వడం జరిగింది రేవంత్ రెడ్డి గారు. అయినా కానీ ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క రూపాయి కూడా వచ్చిన దాఖలాలు లేవు. పేద విద్యార్థులు చదువుకోవాలంటే ఈరోజు చూస్తున్నట్లయితే ప్రైవేట్ స్కూల్లో వేలకు వేల ఫీజులు వసూలు చేస్తున్న పరిస్థితి.
పోరా.
అదే పేద విద్యార్థులు చదువుకు దూరం చేసే కుట్రలో భాగంగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయడం లేదు. కాబట్టి
ఏ శంకర్,
వెంటనే పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్లు, స్కాలర్షిప్లు, మెస్ ఫీజులు, అదే విధంగా బెస్ట్ అవైలబుల్ స్కీమ్ లో చదివే విద్యార్థులకు పెండింగ్ బకాయిలు అన్ని కూడా విడుదల చేయాలని మేము ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఇక్కడ ధర్నా నిర్వహించడం జరుగుతుంది.
ఓకే, బాగానే గుర్తుకొచ్చినాడు.
అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం మనకు ఎలక్షన్లో హామీ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఒకే దఫాలో అప్పుడున్నటువంటి 6,000 కోట్లు ఉన్నాయి. అప్పుడు 6,000 కోట్ల స్కాలర్షిప్లను ఒకే దఫాలో మేము రిలీజ్ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అయినా కానీ ఇప్పుడు దాదాపు 2 సంవత్సరాలు గడుస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి, కానీ ఇప్పటికీ మనకు విద్యాశాఖ మంత్రి లేడు. విద్యాశాఖ మంత్రి లేకపోవడం వలన ఇక్కడున్న విద్యార్థుల సమస్యలు ఎవరు పట్టించుకునే పరిస్థితి ఉండదు. కాబట్టి ఇప్పటికైనా కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఇక్కడ ఉన్నటువంటి పేద విద్యార్థుల అభ్యున్నతి కోసం ఇందిరమ్మ పాలన అని చెప్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా కానీ పేద విద్యార్థులకు విద్యను దూరం చేసే కుట్రలు మానుకొని విద్యార్థులకు పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది.
ప్రైవేటు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేటు డిగ్రీ యాజమాన్యాలు కూడా గతంలో ధర్నాలు నిర్వహించి కళాశాలలు బంద్ పెడితే అప్పుడు మన ఉప ముఖ్యమంత్రి గారు మల్లు భట్టి విక్రమార్క గారు వచ్చి మేము పెండింగ్ స్కాలర్షిప్ రిలీజ్ చేస్తాం, మీరు ఆ కళాశాలల బంద్ను విరమించుకోవాలని హామీ ఇవ్వడం జరిగింది. గతంలో ఏఐఎస్ఎఫ్గా రెండు సార్లు కూడా కలెక్టరేట్ ముట్టడి చేయడం జరిగింది పెండింగ్ స్కాలర్షిప్ల కోసం. అయినా కానీ స్పందన లేదు. ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర సచివాలయం కూడా ముట్టడి జరగడం జరిగింది. అసెంబ్లీ ముట్టడి పిలుపునియడం జరిగింది. అనేక కార్యక్రమాలు చేసినా కానీ ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తినట్లు ఉన్నది. కాబట్టి వెంటనే విద్యాశాఖ మంత్రిని ఏర్పాటు చేసి పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్.
శాంతి సాత్రాలు వేస్తాడు.